హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో తెలుసా అండి? బెండకాయ ఫ్రై. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. బెండకాయ హెల్త్కి అయితే చాలా మంచిది కదండి. డైలీ కొద్దిగా తీసుకున్నారంటే పిల్లలకి జ్ఞాపక శక్తి అనేది బాగా పెరుగుతుంది కదా. నేనైతే కొంచెం వెరైటీగా చేసాను బెండకాయ ఫ్రై అనేది. మీరు కూడా చూసేసేయండి ఎలా చేశాను ఏంటి అనేది. ఇక్కడ చూడండి, నేను ముప్పావు వరకు బెండకాయలు తీసుకున్నాను. ఇదిగో చూసారా, ముప్పావు కేజీ అండి ఇది. వీటిని ఒక కాటన్ క్లాత్ తీసుకొని బాగా తుడుచుకునేద్దాము. నీట్గా తుడిచేసుకోవాలి కాయలన్నింటినీ కూడా. కొన్ని నాటుకాయలు ఉంటే కానీ వాటికి ముళ్ళు లాంటివి ఉంటాయి. అన్నింటినీ నీట్గా తుడిచేసుకుందాము. ఒక్కొక్కటిగా తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి. బెండకాయ అనేది హెల్త్కి చాలా మంచిదండి, బోన్స్కి కూడా. బోన్స్ పెయిన్ ఏమన్నా ఉన్నా కూడా డైలీ పచ్చి బెండకాయ తిన్నామంటే పెయిన్ తగ్గుతుంది. బోన్ మధ్యలో గుజ్జు అనేది తయారవుతుంది. ఇదిగో చూడండి, అన్నీ నేను తుడిచేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని అటు ఇటు కొనలు కట్ చేసుకొని చిన్నవిగా కట్ చేసుకుంటున్నాను ముక్కలన్నీ కూడా మనకు కావాల్సిన సైజులో. ఇదిగో చూడండి, మరీ చిన్నది కాదు అలా అని పెద్దది కాదు, మీడియం సైజ్ అయితే నేను కట్ చేసుకుంటున్నాను. హెల్త్కి చాలా మంచిది ఇది. బెండకాయలో folate, niacin, vitamin C, vitamin E, vitamin K, calcium, iron, magnesium, manganese, phosphorus, zinc వంటివి పుష్కలంగా లభిస్తాయండి. అంతేకాదు బెండకాయలో కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయండి బెండకాయలో. అన్ని కూరగాయల్లో ఇది ఒక రకమైన హెల్త్ బెనిఫిట్ అయిన కూరగాయ అన్నమాట బెండకాయ అనేది. ఇదిగో చూడండి, నేను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అన్నింటినీ కూడా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ముక్కలన్నింటినీ ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అన్నింటినీ ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. చూసారా, ఇలా మీడియం సైజులో అయితే కట్ చేసుకున్నాను నేనైతే. బెండకాయ హెల్త్కి మంచిది, అందరూ తినచ్చు, చిన్నవాళ్ళ కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ సెట్ అయిపోతుంది అనమాట. జీర్ణం అనేది కూడా తొందరగా అవుతుంది. ఇదిగోండి, ఇంకా దీనికి కావాల్సినవి కూడా చూపెట్టేస్తున్నాను. 1 స్పూన్ వరకు ధనియాలు, 1 స్పూన్ ధనియాలు, అలాగే ఒక 6-7 ఎండుమిర్చి, తెల్లగడ్డపాయలు ఒక 7-8 తెల్లగడ్డపాయలు తీసుకున్నాను. ఇప్పుడు మనం బాండిల్ పెట్టేసుకొని ధనియాలు వేపుకుందాము. ఇక నేను ఆయిల్ అయితే వేయట్లేదండి. 1 స్పూన్ ధనియాలు వేపుకుంటున్నాను. కొద్దిగా పచ్చి వాసన పోయేంత వరకు ఇలా. ఇదిగోండి, ఇంకొక 1 స్పూన్ వరకు మినప్పప్పు వేసుకున్నాను. మినప్పప్పు కూడా బాగా దోరగా వేగిపోవాలి.
కలర్ చేంజ్ అయింది కదండి, లైట్గా అయితే దోరగా వేగింది కదా. ఇప్పుడు ఇందులోనే ఇదిగో చూడండి, ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కూడా వేసుకుందాం. మిర్చి మాడిపోకుండా లైట్గా కలర్ వచ్చినప్పుడు తీసేద్దాము. ఇలా వేపుకున్నవి పౌడర్ చేసుకొని వేసామంటే ఫ్రై అనేది సూపర్ టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, బాగా వేపేసుకుంటున్నాను కదా. ఎండుమిర్చి కూడా బాగా దోరగా అనేది వేగాలన్నమాట, మాడిపోకుండా కలర్ చేంజ్ అనేది అవ్వాలి. ఇప్పుడు దీన్ని చల్లారటానికి ఒక జార్లోకి అయితే వేసుకుంటున్నాను. అందులోనే చల్లార్చి పెట్టేసుకుంటాను. చూడండి, నెమ్మదిగా కింద పడకుండా ఇలా జార్లోకి వేసుకుంటున్నాను అన్నింటినీ. ఇప్పుడు ఇది లైట్గా చల్లారనిచ్చేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇందులోనే తెల్లగడ్డపాయలు వేస్తున్నానండి. ఇవి వేపుకోలేదు, అలాగే పచ్చివి వేస్తున్నాను. మీకు కావాలంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇందులోనే లైట్గా అలా వేపి వేసుకోండి కరివేపాకు వేసుకునేట్టుగా ఉంటే. ఇదిగో చూసారా, బాగా కచ్చాపచ్చాగా వచ్చింది కదండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే బాండీలు పెట్టుకుంటున్నా. అదే బాండీలు పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోని 1 స్పూన్ వరకు ఆవాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నాను. అవి కొద్దిగా చిటపట అన్నాక ఒక మీడియం సైజు ఆనియన్ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. మీకు ఇంకా సన్నగా చేసుకోవాలన్నా కట్ చేసుకొని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనకి ఆ బెండకాయ గుజ్జులో వేగుతుంది కదండి, ఇది ఉడుకుతుంది కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిదన్నమాట. ఇప్పుడు ఒక 2 ఎండుమిర్చి తుంచి వేసుకుంటున్నాను. మనం ఇందులో మళ్ళీ మిర్చి పౌడర్ లాంటివి ఏం వేయట్లేదన్నమాట. ఇక్కడ ఒక 2 వేసాను, అక్కడ పౌడర్లో ఒక 4 వేసానండి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని బాగా వేపేసుకుందాం. ఆనియన్ బాగా వేగాలి. చూస్తున్నారు కదండి, హెల్త్కి అయితే చాలా మంచిది ఇది. పెద్దవాళ్ళు బోన్ పెయిన్స్ ఉన్న వాళ్ళైతే పచ్చివి తిన్నారంటే డైలీ ఒక 5-6 బెండకాయలు పచ్చివి తిన్నారంటే బోన్ పెయిన్స్ అన్నీ తగ్గిపోతాయండి. బోన్స్లో గుజ్జు తక్కువ ఉన్న వాళ్ళకి కూడా గుజ్జు అనేది తయారవుతుందని డాక్టర్స్ చెప్తారు కదా. హెల్త్కి అయితే మంచిదండి ఇది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలబెట్టేసుకుంటున్నాను. మొత్తం ఆయిల్లో అంతా తగలాలి కదా ముక్కలకి, అందుకే నేను 2-3 సార్లుగా కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా ఇప్పుడు అన్నింటినీ కూడా వేసుకొని కలుపుకునేద్దాము. బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. నెమ్మదిగా కలుపుకోవాలి వీటిని. బెండకాయను ఓక్రా లేదంటే లేడీస్ ఫింగర్ అని కూడా అంటారండి. కొందరు బెండకాయ తినడానికి ఇష్టపడితే మరికొందరు మాత్రం బెండకాయ తినడానికి ఇష్టపడరు. కానీ బెండకాయ వల్ల కలిగే ప్రయోజనాలు మాత్రం బోలెడు ఉంటాయన్నమాట. వాటిని తెలిస్తే మాత్రం తినకుండా అస్సలు ఉండరు. బాగా వేపుకోవాలండి. ఇందులో ఉన్న జిగురంతా కూడా అలాగే ఇంకిపోతుందన్నమాట మనం కలబెట్టే కొద్దీ. బెండకాయ బాగా వేగాలి. ఇప్పటికే కొంతవరకు అయితే జిగురు తగ్గుతుంది కదండి. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసాక మళ్ళీ ఒకసారి కలబెట్టేసుకుందాం. ఎప్పుడు కానీ బెండకాయ ఫ్రై చేసినా బెండకాయ పులుసు చేసినా కూడా ప్లేట్ అయితే మూసిపెట్టకూడదండి, అలాగే పెట్టుకొని కలుపుకోవాలి. ప్లేట్ పెట్టామంటే జిగురు అనేది ఎక్కువగా అయిపోయి బంక బంకగా అయిపోతుంది కూర అనేది. ప్లేట్ పెట్టుకుంటా కలుపుకోవాలన్నమాట. అలాగే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోవాలి. ఇదిగో చూడండి, బాగా వేగిపోయింది కదా, జిగురంతా పోయింది కదండి. బాగా పొడి పొడిగా వచ్చేసింది బెండకాయ అనేది. బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుందండి. సైడ్ డిష్కి రైస్లోకి సైడ్ డిష్లా పెట్టుకొని తినచ్చు. చూసారా, బాగా వేగిపోయింది. రోటీలకు కూడా బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, అప్పుడంతా ఇందులోకి వేసుకుందాం. ఇందులో మనం ధనియాలు 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ మినప్పప్పు, ఒక 6-7 ఎండుమిర్చి, తెల్లగడ్డపాయలు వేసుకొని వేపుకున్నాము. తర్వాత మిక్సీ పట్టేసుకొని ఇందులోకి వేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి ఇలా చేశారంటే, ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా కూడా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అక్షం క్యాటరింగ్ వాళ్ళు మనకి కర్రీస్ తెస్తారు కదండి ఏదైనా ఫంక్షన్స్కి, సేమ్ అలా టేస్ట్ అనేది అలా వస్తుంది. ఇందులో కావాలంటే మీకు ఎండి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. అలాగే పల్లీలు కూడా, ఉత్త పల్లీలు అంటే వేపుకోకుండా ఉండే పచ్చి పల్లీలని ఆయిల్లో వేపుకొని అలాగే వేసుకున్నా కూడా బాగుంటుంది తినేటప్పుడు.
చూడండి, బాగా వేగిపోయింది. అసలు ఆయిల్ అనేది లేదు చూసారా. బాండిల్ చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా, చాలా పొడి పొడిగా వచ్చేసింది చూసారా అండి. ఇందులో రైస్ వేసుకొని కూడా తినేసేయచ్చు, సూపర్గా ఉంటుంది. చాలా బాగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీ అనేది ఉంటుంది. బెండకాయ తినడం వల్ల రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. అంతేకాదండి, చూడండి, ఇంతకుముందు ఒకసారి కూడా ఇదే మాదిరిగా వీడియో చేశాను కదా, ఇలా ట్రై చేయాలని చెప్పి. కొద్ది కొద్దిగా అలా అలవాటు అవుతుంది ఇట్లా చేయడం నాకు బాండిల్తో. ఓ పక్క భయం వేస్తూ ఉంటుంది ఎక్కడ కింద పడిపోతుందా అనేసి. బాబు అయితే బాగా చేస్తాడు. మనమైతే ఇప్పుడు ఫ్రైలోకి వచ్చేద్దాం. చూసారా అండి, చాలా పొడి పొడిగా వచ్చేసింది కదా. ఇప్పుడైతే కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటాం. మీకు కావాలంటే ముందుగా కూడా వేసుకోవచ్చు. ఇంకా మనం మసాలా కోసం అని చెప్పి స్టార్టింగ్ ఫ్రై చేసుకున్నాం కదా, అప్పుడు కూడా ఫ్రై చేసుకొని మిక్సీకి కూడా వేసుకోవచ్చు కరివేపాకుని. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను లాస్ట్లో దింపుకునే ముందర. చాలా బాగుంటుందండి, రైస్కి రోటీకి సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నం పెట్టేసుకొని మిరియాల రసం వేసుకొని సైడ్ డిష్కి బెండకాయ ఫ్రై పెట్టేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. రోటీలో కూడా మధ్యలో అలా పెట్టేసుకొని రోల్ చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూసారా, చాలా పొడి పొడిగా వచ్చింది కదా. బెండకాయలో ఫైబర్ కంటెంట్ ఉన్నందున బెండకాయ కూరతో కొద్దిగా అన్నం తిన్నా కూడా పొట్ట నిండుగా ఉంటుంది. దాంతో తక్కువగా ఆకలి అనేది అవుతుందండి. జీర్ణమైతే తొందరగా జీర్ణమవుతుంది. బెండకాయ అధిక మొత్తంలో కరగని డైటరీ ఫైబర్ ఉంటుంది ఇందులో. ఇది మొత్తం జీర్ణ వ్యవస్థను, ముఖ్యంగా పేగులను శుభ్రపరచడంలో సహాయపడుతుందండి. ఇది ప్రేగును ఆరోగ్యంగా ఉంచడంతో పాటు పెద్ద ప్రేగు క్యాన్సర్ను నివారించడంలో కూడా గొప్ప పాత్రను వహిస్తుందండి. బెండకాయ అయితే హెల్త్కి అయితే చాలా మంచిది ఎటు చూసినా కూడా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. బెండకాయ ఫ్రై సూపర్గా ఉంటుంది.